కైకలూరులో కార్యకర్తల సమావేశంలో మండలంలోని వాలంటీర్లు స్వచ్ఛందంగా పాల్గొనడం ఎంతో సంతోషాన్ని కలిగించిందని ఎమ్మెల్యే అన్నారు. మండల కార్యకర్తల సమావేశంలో గెలుపు కొరకు ప్రతి ఒక్క కార్యకర్త మన జగనన్న చెప్పినట్టు స్టార్ క్యాంపెయిన్ కావాలని కోరారు. మనకు స్టార్ క్యాంపెయిన్ కార్యకర్తలు మాత్రమేనని ఆయా గ్రామాల్లో తిరిగి వైఎస్ఆర్సీపీకి రెండు ఓట్లు వేసే విధంగా కృషి చేయాలి అన్నారు. మన కార్యకర్తలు ఇంకా పదిహేను రోజులు కష్టపడి పనిచేస్తే మన జగనన్న ముఖ్యమంత్రి అవుతాడని అన్నారు. ప్రజలందరూ జగనన్న ముఖ్యమంత్రి కావాలని, సంక్షేమ పథకాలు మరలా కావాలని కోరుకుంటున్నారని, కార్యకర్తలు మే పదమూడు సాయంత్రం వరకు కష్టపడి పనిచేయాలని ఆయన కార్యకర్తలను కోరారు.